Hi hello welcome to Aashrita's World. ఈరోజు మళ్ళీ మీ ముందుకి ఇంకో మంచి వీడియోని తీసుకొచ్చానండి. అదేంటంటే బీహార్ రాష్ట్రం గయా జిల్లాలో ఉన్న ఒక ప్రసిద్ధ శక్తి పీఠం అండి. అదేనండి మంగళ గౌరీ దేవాలయం. ఇది పద్దెనిమిది మహాశక్తి పీఠాలలో ఒకటి అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న ఆలయం పదిహేనవ శతాబ్దానికి చెందింది. గయాలోని వైష్ణవ పుణ్యక్షేత్రంలో ఉన్న ఈ మందిరం సతీదేవతకు అంకితం చేయబడింది. ఈ ఆలయం ఉపశక్తి పీఠాన్ని కలిగి ఉంటుంది. ఇక్కడ పురాణాల ప్రకారం సతీదేవి శరీరంలోని ఒక భాగం పడిపోయిందని నమ్ముతారు. ఇక్కడ భక్తుల కోరిన కోరికలు నెరవేరుతాయని కూడా నమ్మకం. ఈ మంగళగౌరి దేవాలయం కొండపైన నిర్మించబడింది. ఈ ఆలయం ముందు ఒక చిన్న నాట్య మండపం కూడా ఉంటుంది. మరియు ప్రాంగణంలో హోమం నిర్వహించడం కోసం హోమగుండం కూడా ఉంటుంది. శివునికి అంకితం చేయబడిన రెండు చిన్న దేవాలయాలు మహిషాసుర మర్దిని, దుర్గా, దక్షిణ కాళి చిత్రాలు కూడా ఉంటాయి. ఈ టెంపుల్ లోపల మనకు కాళీమాత, గణేశుడు, హనుమంతుడు, శివుని ఆలయాలు కూడా మనకు కనిపిస్తాయి. ఎలా ఉందండి? I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.